Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో KPR tailors నుంచి పార్ట్ 2 వీడియోతో మేమైతే రెడీగా ఉన్నాం. అండ్ ఈ వీడియో అయితే ఇంకా స్పెషల్గా ఉంటుంది. వర్క్ బ్లౌజులు అవైలబిలిటీలో ఉన్నాయి, రెడీమేడ్ బ్లౌజులు అవైలబిలిటీలో ఉన్నాయి అండ్ కిడ్స్ క్రాప్ టాప్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. 199 రూపాయల నుంచి వీడియో కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. flat 60% సేలులో క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేశారు మనకి. అండ్ స్క్రాచ్ కార్డ్ కూడా ఉందండి. అండ్ 1000 బై చేసిన వాళ్ళకి స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. అండ్ అమౌంట్ అనేది అండ్ మీ ఇష్టం ఎంత వస్తుందో ఎవరికి తెలియదు అనమాట. ఎంత వస్తే అంత ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. 135 అండి shop number. Vaishnavi wholesale cloth market B బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. రెడీమేడ్ బ్లౌజెస్ వీడియో చేయమని చాలామంది అడిగారు. నీడుందని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అందుకే వెంటనే వీరి చేత కొన్ని బ్లౌజెస్ అనేది రెడీ చేయించామన్నమాట. యాక్చువల్లీ ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి, కొత్త కొత్త మెటీరియల్స్తో రెడీ చేసిన బ్లౌజెస్ అనమాట. కానీ మీకు 199 అండి. అసలు మనకి మెటీరియల్ రాదు, బ్లౌజ్ రెడీ అయిపోయాక మీకు 199కి అమ్మేస్తున్నారు, గమనించండి. సో వీడియోనైతే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ మనకి వచ్చరికి ఏంటంటే నేను కొన్ని కొన్ని ఫొటోస్ అనేది మీకు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే ఏంటంటే మీరు వాచ్ చేసే కలెక్షన్కి రిలేటెడ్గా ఎలాంటివి ఉన్నాయి, ఏం చూస్తున్నారని మీకు తెలియాలని కొన్ని పెట్టారనమాట. ముందుగా వాచ్ చేయండి, వీడియో అయితే చూద్దాం.
ఇవన్నీ కూడా మనకి ప్రైస్ ఎలా పడుతుంది మ్యామ్?
199 రూపీస్ అండి.
199 రూపీస్ అయితే పడుతుందండి. వీటిలో కూడా మనకి సింగిల్ ఆప్షన్ ఉంటుందా, కొరియర్ ఆప్షను?
ఉంటుందండి.
ఓకే. సో ఇది మరొక డిజైన్ అండి. మనకు వచ్చేసరికి ఇది కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుందండి. సో మీకు నచ్చిన, అంటే మీ దగ్గర సూటబుల్ అయ్యే శారీ కానీ ఈ కలర్ శారీ డిఫరెంట్గా కాంట్రాస్ట్ కావాలన్న వాళ్ళు కూడా చక్కగా పర్చేస్ చేయొచ్చు. మనకి కేవలం 199 రూపాయలు మాత్రమే.
షేప్ బ్లౌజ్ అండి ఇది కూడా.
ఓకే ఓకే.
ఇవి ప్రిన్స్ కట్ బ్లౌజెస్ వస్తాయి, XL size ఇవి.
అండ్ మనకు మొత్తం కూడా ఇట్లా మనకి వెస్ట్రన్ టైప్ అయితే వస్తుంది. బ్యాక్ టర్న్ చేద్దామా? ఓకే. అలానే మనకు వచ్చేసరికి బ్యాక్ సైడ్ హుక్స్ అనమాట ఇది. ఓకే. కలర్ కూడా బాగుందండి, మనకి బ్లాక్ కలర్ అనమాట.
ఇది ప్రిన్స్ కట్ అండి, XXL size.
బ్లాక్ అండ్
Prince cut back open వస్తుంది,
బ్యాక్ ఓపెన్ వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి ఫ్రిల్స్గా అట్లాగైతే వస్తుంది అనమాట.
ప్రిన్స్ కట్ వస్తుంది,
ఓకే ఓకే. మనకి XXL size ఉంటుంది.
XXL size.
Okay.
ఇది సేమ్
ఇది కూడా మనకు వచ్చేసరికి సేమే.
XXL size.
Okay. And ఇది కూడా మనకు వచ్చేసరికి మనకి డార్క్ నావీ బ్లూ కలర్ అయితే వస్తుందండి. పైన మొత్తం కూడా మనకు వచ్చేసరికి కాఫీ కలర్ షేప్లో అంటే డిఫరెంట్గా లైన్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికి బ్యాక్ ఓపెన్ అయితే ఉంటుంది. బ్యాక్ టర్న్ చేద్దాం ఒకసారి. ఇదిగోండి, బ్యాక్ అయితే ఉంటుంది అనమాట ఓపెన్ అనేది. Okay. Next model
Prince cut అండి.
ఇది కూడా సేమ్ మనకు వచ్చేసరికి మొత్తం కూడా మనకి blue colour shade, royal blue అయితే వస్తుందండి. రాయల్ బ్లూ అండ్ మనకి కాపర్ డిజైన్ స్టైల్. అండ్ ఇది కూడా మనకి బ్యాక్ ఓపెన్ ఉంటుంది. Okay. And single courier option కూడా ఉంటుందండి.
స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. 1000 రూపీస్ బిల్ అబోవ్ వాళ్ళకి స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఉంటుందండి.
ఓకే.
మీ కొరియర్లో పెట్టి పంపిస్తాం స్క్రాచ్ కార్డ్ని. మీ స్క్రాచ్ చేసి ఎంత కొరియర్ ఎంత వస్తే బిల్లు అంత మేము రిటర్న్ పే చేస్తామండి.
ఓకే మ్యామ్, తప్పకుండా.
ఇదైతే షేప్ బ్లౌజ్ వస్తుంది, వెనకమాల డ్రాప్ నెక్.
హ్యాండ్కి వచ్చేసి బాల్స్ వస్తాయి.
హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా మనకి బాల్స్ అయితే ఇచ్చారండి. అండ్ సైజ్ మ్యామ్ ఇది XXL size అయితే వస్తుందన్నమాట.
XXL size.
ఇది కూడా మీకు వచ్చేసరికి చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇవన్నీ కూడా మనకి కస్టమైజ్ బ్లౌజెస్ అనమాట. అన్నీ కూడా మీకు ఓన్లీ 199 రూపీస్ అనండి. మోడల్ ఏదైనా కావచ్చు, కలర్ ఏదైనా కావచ్చు. అండ్ 199 రూపీసే పడుతుంది. And okay okay, back side threads అనమాట.
back side ఇవి థ్రెడ్స్ వస్తాయండి. Back open threads,
okay,
prince cut,
బాగుంది. అండ్ ఎవరి దగ్గరైనా మనకి పింక్ కలర్ కానీ ఎనీథింగ్ కాంట్రాస్ట్ కలర్ అనే శారీ ఉంటే చక్కగా బ్యారప్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మనకి కల్నేత షేడ్లో మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా మనకు వచ్చేసరికి ఫ్రిల్స్ కట్ అయితే ఉంటుంది ఫ్రంట్. అలానే మనకి బ్యాక్ వచ్చేసరికి ఇలా మనం ఓపెన్ అయితే ఉంటుంది అనమాట. లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుందండి మీకు, Cotton lining వస్తుంది.
cotton lining.
ఓకే, 199 రూపీస్ అండి, ఓన్లీ 199 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ మరొక మోడల్ అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికి full western look leafy design pattern అయితే ఇచ్చారు. అండ్ ఇది కూడా మనకి ఫ్రంట్ అనేది ఫ్రిల్స్ కట్ అయితే వస్తుంది. అలానే మనకి బ్యాక్ ఓపెన్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మొత్తం కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట అన్నీ కూడాను. KPR tailors అండి, మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ 135B అండి. చాలా రోజు అంటే చాలా రోజులు గ్యాప్ వచ్చింది. అలానే మనం పార్ట్ 1 వీడియో చూసాము. అలానే ఇది వచ్చేసరికి మనకి పార్ట్ 2 వీడియో అనమాట. అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయండి మోడల్స్ అన్నీ కూడాను. ఇది వచ్చేసరికి మనకి బిస్కెట్ కలర్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంది మోడల్ అన్నీ కూడాను. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ కూడా అయితే వాచ్ చేద్దాము.
ఈ గోల్డ్ అయితే అన్ని శారీస్ మీద సెట్ అవుతుందండి.
అవునవును, అండ్ మీకు ఏ శారీ మీదకైనా సూటబుల్ అవుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ అండి మనకు వచ్చేసరికి గ్రే అండ్ బాటిల్ గ్రీన్ చాలా బాగుంది.
Prince cut blouse XL size.
XL size వస్తుంది. ఇవన్నీ కూడా మనకి XL XXL ఉంటాయి వీటిల్లో. ఓకే, నెక్స్ట్ మోడల్ బ్లాక్, అంతా కూడా మనకి ప్యాచ్ వర్క్ డిజైన్ అనమాట. మీరు క్లాత్ కూడా చూసుకోవచ్చండి. మనకి ఫుల్ షైనింగ్ అయితే ఉంటుంది. అండ్ మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది మీకు.
Prince cut back open same.
Okay okay,
Prince cut maroon colour అండి ఇది. బ్యాక్ ఓపెన్ వస్తుంది.
Okay, XL size వస్తుంది.
XL size.
సేమ్ అదే.
ఇది నావీ బ్లూ అండి. Prince cut back open.
Okay, అంటే మనకి సేమ్ డిజైన్లో 3 కలర్స్ అనమాట.
ఇది XL size వస్తుంది. 3 colours.
Black, maroon, navy blue colour.
Navy blue
Okay, next మరొక డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. మీకు వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ అనే లైనింగ్ ప్రిఫరెన్స్ ఇచ్చారు. అండ్ మొత్తం కూడా మనకి ట్రయాంగిల్ షేప్లో అయితే ఉంది. అండ్ బ్యాక్ వచ్చేసరికి మనకి ఇలా ఓపెన్ అయితే ఉంటుంది. నైస్. ఓకే ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయా? అండ్ పర్పుల్ అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్, 199 రూపీస్లోనే.
199.
Okay okay
Front వచ్చేసరికి డిఫరెంట్ నెక్ వస్తుందండి.
ఓకే, బ్యాక్ వచ్చేసరికి మనకి round neck అనమాట.
Round neck, back open.
Okay okay. And next మరొక మోడల్ అండి. ఇవన్నీ కూడా మనకి కస్టమైజేషన్ మనకి బ్లౌజెస్ అనమాట. అండ్ ఓన్లీ సింగిల్ ప్రైస్ అయితే ఉంటుందండి, 199 రూపాయలు మాత్రమే. అండ్ ఇది వచ్చేసరికి మరొక మోడలు, మొత్తం కూడా మనకి ఇలా డాట్ డిజైన్ అయితే ఉంటుంది. అండ్ మీకు లైనింగ్ కూడా చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి సిల్వర్ బేస్ మీద అయితే ఉంటుందన్నమాట ఇది. అండ్ మనకు వచ్చేసరికి వీటిలో మనకి పర్పుల్, అలానే మనకి dark pink colour.
Dark pink shade అండి.
Okay
Back open, XL size, prince cut,
okay. And pink colour శారీకి బాగా సూటబుల్ అయిపోతుంది.
suitable అవుతుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ అండి ఇది వచ్చేసరికి. అండ్ మీకు బ్యాక్ కూడా సేమ్ మనకి ఫ్రంట్ అయితే ఫ్రిల్స్ కట్ అయితే వస్తుంది. అలానే మనకి బ్యాక్ ఓపెన్, అలానే మనకి రౌండ్ నెక్ షేప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ 199 రూపీస్ మాత్రమే, 199 రూపాయలండి. మీకు స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. 1000 రూపీస్ ఎవరైతే 1000 అబోవ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి స్క్రాచ్ కార్డ్ కూడా ఉంటుందండి. అలానే 2000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ చాలా అంటే చాలా బాగుందండి. అండ్ మరొక మోడల్ కూడా చూద్దాము. అండ్ కలర్ కాంబినేషన్స్ మీరు గమనించండి. అండ్ డార్క్ రెడ్ కలర్, అలానే మనకు వచ్చేసరికి బ్లాక్ కలర్ అనమాట. ఇది ఓన్లీ 199 రూపీస్.
తొందరలో
మనకి బ్లాక్ కలర్ అండి ఇది వచ్చేసరికి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి కస్టమైజేషన్ మనకి బ్లౌజెస్ అయితే చూపించాము. అండ్ నెక్స్ట్ మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా అయితే ఉన్నాయి, అవి కూడా వాచ్ చేద్దామండి. 199 రూపీస్ మాత్రమే, మీకు సింగిల్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక మోడల్లోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్ అండి.
క్రాప్ టాప్ మోడల్స్ అండి. 10 to 15 years, 16 years వాళ్ళ దాకా సరిపోతుంది.
ఓకే ఓకే మేడం.
ఇది బాగా రేయర్ కలర్, రెండు సూపర్ కాంబినేషన్.
అవునవును, మనకి చిల్లీ రెడ్కి నెట్టెడా?
ఇది పైన నెట్టెడ్ వస్తుంది,
ఓకే. అండ్
చెంకి వస్తుంది నెట్టెడ్ పైన. 3/4 hands, middle balls,
3/4 hands ఇచ్చేసారు. and మనకి క్రాప్ మీరు చూస్తున్నారు కదా, లెహంగా కూడా మనకి లాంగ్ కలి అయితే వస్తుందండి.
3 layers అయితే ఉంటాయి.
3 లేయర్స్ అనమాట. మొత్తం కూడా మనకి కస్టమైజేషన్ చేసిన క్రాప్ టాప్ అండి. మనకు వచ్చేసరికి 3 లేయర్స్ అయితే ఇచ్చేసేసారు. అండ్ మీకు ఇవన్నీ కూడా 10 to 15 years వాళ్ళకైతే సరిపోతుంది అనమాట. మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చిల్లీ రెడ్కి మనకి బిస్కెట్ కలర్, గోల్డ్ కలర్ అనమాట. మనకి ఇప్పుడు ప్రైస్ ఎలా పడుతుంది మ్యామ్? ఇవి 399, 399 రూపాయలు అయితే పడుతుంది అనమాట.
399.
సో ఏజ్ కూడా మీరు గమనించవచ్చు, మనకి 10 to 15 years వాళ్ళకైతే సరిపోతుందండి. జస్ట్ శాంపుల్గా మనకి రెడీ అయిపోయిన క్రాప్ టాప్స్ ఒక 3 మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. అవైతే మీకు చూపిస్తాము. మీకు ఎలా కావాలంటే ఆ మోడల్లో మీకు స్టిచ్ చేయడం కూడా జరుగుతుంది. అలానే మనకి ఇవన్నీ కూడా మనకి బ్రాసో ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. అలానే మనకి బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు, మొత్తం కూడా పైపింగ్ అయితే ఇచ్చేసేసారు. అండ్ మనకి సీ బ్లూ కాంబినేషన్కి మనకి చిల్లీ రెడ్ అయితే వస్తుంది. Nice model. Next open colour combination కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి మనకి చూసారు కదా, ఇది కూడా సేమ్ యాజ్ యూజువల్గా మనకి 10 to 15 years అయితే సరిపోతుంది. అండ్ 2 pairs.
ఇవైతే 2 పేర్స్ ఉన్నాయి.
Okay okay.
Twins ఉన్న వాళ్ళకి యూజ్ అవుతాయి బాగా.
ఎవరైనా సిస్టర్స్కి ఎవరైనా అడ్జస్టబుల్ చేసుకొని చక్కగా సిస్టర్స్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. చాలా బాగుందండి కలర్ కూడా. సో మీకు ఇలా క్రాప్ టాప్స్ కూడా మీకు ఏదైనా శారీ కానీ ఏదైనా ఫ్యాబ్రిక్ కానీ తెచ్చుకుంటే ఇలా స్టిచ్ చేయడం కూడా జరిగిద్ది. ఇవే కాదండి, మీకు ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ మీరు స్టిచ్చింగ్ అయినా చేయించుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అనమాట. ఇది కూడా మనకు వచ్చరికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. కనకాంబరం కలర్ అండి. మనకి మొత్తం కూడా మనకి గోల్డ్ కలర్ ప్రింట్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి టూ డిఫరెంట్ అనమాట. 10 to 15 years పక్కాగా సరిపోతుంది. మొత్తం కూడా మనకి ఫ్రిల్స్ మోడల్, అలానే మనకు వచ్చేసరికి అంటే ఇలా మనకి బెల్లీ లాగైతే వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ టర్న్ చేస్తారు ఒక్కసారి, ఇది బ్యాక్ టర్న్ కూడా చూపించేద్దాము. అండ్ బ్యాక్ వచ్చేసరికి మనకి ఇలా హుక్స్లు అయితే వస్తాయి. అండ్ ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ అనేది వాచ్ చేద్దాం. ఐటమ్ అండి long frocks XXL దాకా వస్తుంది.
Long frocks XXL size,
ఓకే, ప్రైస్ ఎలా పడుతుంది?
18 ఇయర్స్ నుంచి 23 ఇయర్స్ దాకా యూజ్ అవుతుంది.
18 to 23, 399, 399 రూపాయలు.
399.
లాంగ్ కస్టమైజ్ ఫ్రాక్ అండి. ఇది ఎంత కూడా
బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. డ్రాప్ వస్తుంది వెనకమాల నెక్, బాహుబలి హ్యాండ్స్.
వెనక డ్రాప్ నెక్ అనమాట. బాహుబలి హ్యాండ్సా? ఓకే ఓకే ఓకే. వెనక డ్రాప్ వస్తుంది. మొత్తం కూడా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి బ్రాసో అండి. అండ్ లాంగ్ లుకింగ్ కూడా మీరు గమనించవచ్చు. అండ్ మనకి ఓన్లీ 399 రూపీస్ పడుతుంది, 399 రూపాయలు అండి.
399 rupees.
మనకి లాంగ్ కస్టమైజేషన్ ఫ్రాక్ అనమాట. నెక్స్ట్ మరొక మోడల్ కూడా చూసేద్దాము. ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. మనకి వైట్ అలానే మనకి షిఫా అంటే క్రేప్ ఫ్యాబ్రిక్ మీద అయితే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. అండ్ లైనింగ్ కూడా మీకు ప్రొవైడ్ ఉంది. అండ్ పైన వచ్చేసరికి మనకి ఇలా contrast colour. Okay, same price 399 రూపాయలు. మీకు వచ్చేసరికి XXL దాకా అయితే సరిపోతుంది అనమాట. 399 రూపీస్ మాత్రమేనండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి మొత్తం కూడా కలి అయితే ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ మనకి వచ్చేసరికి 18 ఇయర్స్ స్టడీ అవర్స్ కానీ కాలేజెస్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి మీకు వచ్చేసరికి. అండ్ ఇది కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్, మొత్తం కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ పైన వచ్చేసరికి ఇలా ఫ్రిల్ 3 స్టెప్స్ అయితే వస్తాయన్నమాట ఇలా. ఓకే, అండ్ బ్యాక్ వచ్చేసరికి మనకి ఒకసారి బ్యాక్ కూడా టర్న్ చేద్దాము. బ్యాక్ వచ్చేసరికి జిప్ అయితే ఉంటుందండి ఇది. అండ్ మొత్తం కూడా మనకు వచ్చేసరికి లాంగ్ కలి అయితే వస్తుంది. 399 rupees. Next colour grey and మనకి ఆనియన్ పింక్ షేడ్లో చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడొచ్చు. అండ్ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ లైఫ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీకు కూడా ఇది కూడా ఓన్లీ 399 రూపీస్ మాత్రమే, 399 రూపాయలే పడుతుందండి. అండ్ మీకు లైనింగ్ కింద వరకు అయితే వస్తుంది గ్రే కలర్. అండ్ అలానే పైన వచ్చేసరికి ఇలా ప్యాచ్ వర్క్ కూడా అయితే ఉంటుంది. హ్యాండ్స్ కూడా మీకు వచ్చేసరికి ఫ్రిల్ హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట. చాలా బాగుందండి. అండ్ లోపల హ్యాండ్ కూడా. ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దామా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ నేవీ బ్లూ కలర్. ఇది కూడా మనకు వచ్చేసరికి ఫ్రిల్ కట్ అయితే వస్తుంది. అలానే మనకి బాల్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది కూడా మనకి 3 స్టెప్ బెల్లీ హ్యాండ్స్ అయితే వస్తుంది. లోపల కూడా హ్యాండ్ ఉంటుందండి. అండ్ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. కలర్ కూడా వచ్చేసరికి లోపల హ్యాండ్ కూడా ఇచ్చేసేసారు. అండ్ ఇది కూడా మనకి లాంగ్ కలీ అయితే వస్తుంది అనమాట. కలర్ చార్ట్ కూడా టూ డిఫరెంట్, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ టైప్ అయితే వస్తుంది. అండ్ మీరు బ్యాక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. 399 రూపీస్ మాత్రమే, 399 రూపాయలు. పైన కూడా డ్రాప్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ మ్యామ్, ఇది వచ్చేసరికి Okay, readymade only single colour ఉంది కదా. అండ్ XXL size దాకా అయితే వస్తుంది, XXL దాకా. And collar neck full hands అయితే వస్తుందండి. మొత్తం కూడా మనకి వెస్ట్రన్ లుక్ అయితే ఉంటుంది. లోపల లైనింగ్ కూడా ఉంటుంది. ఓన్లీ వన్ కలర్ అండి. మన ఆనియన్ పింక్ ఓన్లీ వన్ కలరే ఉందన్నమాట.
3/4 hands.
Okay okay, next model and linen fabric అయితే వస్తుందండి. 3 స్టెప్ అయితే ఇచ్చేసారు మనకి. మొత్తం కూడా కింద ఇట్లా బీట్ టైప్ అయితే వస్తుందన్నమాట. అండ్ పైన ఎల్లో కలర్, ఆరెంజ్ కలర్, మొత్తం కూడా పైన మొత్తం వర్క్ వస్తుంది. బ్యాక్ టాప్ చేద్దాం ఒకసారి. ఓకే, నెక్స్ట్ మోడల్ పట్టు ఫ్యాబ్రికా, పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మీనాకారి డిజైన్ టైప్ అయితే ఉంటుందండి. అండ్ కింద బార్డర్ కూడా మీకు బిగ్ బార్డర్ అయితే వస్తుంది. 399 రూపాయలు మాత్రమే. అండ్ బ్యాక్ కూడా మీరు చూసుకోవచ్చు. బ్యాక్ వచ్చేసరికి మనకి డ్రాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ 399 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్ కూడా అయితే వాచ్ చేసేద్దాము. అండ్ ఇది కూడా మనకి కోరా ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. అండ్ ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటుంది, మీరు గమనించుకోవచ్చు. అండ్ కిందంతా కూడా బిగ్ బార్డర్ టైప్ అయితే వస్తుంది. పైన కూడా మీరు గమనించవచ్చు. హ్యాండ్స్ మాత్రం మీకు ఇన్నర్ ప్రొవైడ్ అయితే ఉంటాయి అన్నమాట. హ్యాండ్స్ వచ్చేసరికి ఓకే సరిపోతుంది, XXL దాకా సరిపోతుంది. ఓకే, సేమ్ అదే ఫ్యాబ్రిక్లో అదే డిజైన్లో మనకు వచ్చేసరికి ఎల్లో కలర్ అనమాట. ఓన్లీ 399 రూపీస్ అండి. KPR tailors మనకి షాప్ నెంబర్ 135 అయితే వస్తుందన్నమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. మీరు షాప్కైనా విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఆఫర్, ఎస్ ఆఫర్ కూడా ఉంది. 1000 రూపీస్, 1000 ఎబో పర్చేస్ చేసిన వాళ్ళకి స్క్రాచ్ కార్డ్ ఉంటుంది. 2000 పర్చేస్ ఎబో చేసిన వాళ్ళకి మనకి 1 గ్రామ్ గోల్డ్ సెట్ అనేది ఫ్రీ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.